నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు అందరికీ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఎవరైతే పార్టీ కోసం అంకిత భావంతో కష్టపడి పనిచేస్తారో అలాంటి వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని చెప్పడం నిజంగా గర్వకారణం. మండవ జ్యోతి గారికి ఇటీవలే లోకేష్ గారి నుంచి ప్రశంసా పత్రం, అభినందనలు పొందినందుకు తెలుగు శక్తి ఆనందం వ్యక్తం చేస్తుంది. మరి డెఫినెట్గా 5 సంవత్సరాలు జగన్ అరాచక పాలనలో ఈవేళ మన టీడీపీ యాప్లో కంటెంట్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలు చైతన్యపరిచారు. మనం చూసాం, గత ప్రభుత్వంలో ఎవరైనా సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెడితేనే అరెస్టులు చేశారు. నేను నాడే చెప్పాను, ప్రతి ఒక్క యువతి యువకులు ఒక అల్లూరి సీతారామరాజు, ఓ భగత్ సింగ్, ఓ సుభాష్ చంద్రబోస్, రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి మరియు సైనికులు గారు పిలుపు నాడే ఇచ్చాను. ఈ యుద్ధం చేస్తుంది ఏదో మన కోసం కాదు, భావితరాల కోసం, చంద్రబాబు కోసం కాదు, పవన్ కోసం కాదు. మన ఆంధ్రప్రదేశ్ భావితరాలు బాగుండాలని, రాష్ట్రం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో నాడు మన సంకల్పంతో యుద్ధం చేశాం. ఏదో ఆశించి ఎప్పుడూ చేయలే. నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల, మత, వర్గ, వర్ణ వివిధ ఎలాగైతే పోరాడారో నాటి నాయకులు, అదే స్ఫూర్తితో ఈ జగన్ని తరివేయాలనే ఉద్దేశంతో పోరాటం చేశాం. భగవంతుడు అనుకూలించారు, ప్రజలు అనుకూలించారు. అంతా ఊహించిన మెజార్టీ. ఏ జగన్ అయితే 151 విరుగుపడ్డాడో దానికి తల తిరగరాసినట్టు 164 ఇచ్చారు. That is the power of Andhra. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విశ్వాసంతో, పవన్ కళ్యాణ్తో, సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకునే ఉద్దేశంతో ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు. ఇది ప్రజా విజయం మనం చేస్తున్నాను. మరి ఇలాంటి విజయం వచ్చినప్పుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి రకరకాల అప్పులు చేసి రాష్ట్రం దివాళా తీసుకెళ్లారు. అన్నీ ఒకటి ఒకటి సరి చేసుకుంటూ వెళ్తున్నారు. డెఫినెట్గా చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం అన్నీ నెరవేరుస్తారు. ఏ హామీ తప్పని మనం చేస్తున్నాను. ఈరోజు గాజువాకలో ప్రధాన సమస్య మనం చూసాం, విశ్వేశ్వరనగర్ డీమార్ట్ దగ్గర సర్వీస్ రోడ్ని పూర్తిగా బ్లాక్ చేశారు. మరి నాకు అర్థం కావట్లేదు, గత ప్రభుత్వం చేసిందంటే అర్థం ఉంది, అది ప్రజా దుర్మార్గ ప్రభుత్వం. మరి ఇది ప్రజలు ప్రభుత్వంలో కూడా ఇంకా అధికారులు ఇంకా మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారంటే దీని నిదర్శనం ఏంటో అడుగుతున్నాను. నేను రేపు సాయంకాలం లోకేష్ గారు విశాఖ పర్యటనకు వచ్చే లోపల అవి ఏవైతే బ్యారికేడ్లు పెట్టారో అవి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో రేపు 30 తారీఖుని ఉదయం 10:30కి ప్రజలతో, ప్రజల ఆగ్రహంతో ధర్నా చేయబోతున్నాం. డెఫినెట్గా తొలగించి ఆ ప్రాంతం విముక్తి చేయబోతున్నాను. నేను ఎవరికీ భయపడను. ఇది ప్రజా ప్రభుత్వం. ప్రజల్ని ఇబ్బంది పెడితే ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనోడుగా, మీ వాడుగా, మీ ఇంటి వాడిగా వస్తాను తప్ప ఆ ఎంత అధికారైనా I don't care.
ఇది చంద్రబాబు నాకు ఇచ్చిన ధైర్యం, నమ్మకం. డెఫినెట్గా మంచి కోసం ప్రభుత్వం పోరాడుతుంది తప్ప ఈవేళ అధికారులు ఇంకా ప్రభుత్వం మారినా సరే వాళ్ళ మైండ్ సెట్ ఇంకా మారాలని చెప్పి కోరుతున్నాను. మనం గతంలో చూసాం, పల్లా శ్రీనివాస్ గారిది కాంప్లెక్స్ ఏదో దాన్ని కట్టారని, పర్మిషన్ కట్టారని చెప్పి చాలా హుటాహుటిన తొలగించిన యంత్రాంగం మరి మాజీ కోడిగుడ్ల శాఖ మంత్రి అమర్నాథ్ విషయంలో ఎందుకు ఉదాసీనం వ్యవహరిస్తామని ప్రశ్నిస్తున్నాను. ఇప్పటికే నోటీస్ ఇచ్చి దగ్గర దగ్గర 50 రోజులు దాటిపోయింది. ఇప్పుడు దాకా ఎటువంటి యాక్షన్ లేదు. అందువల్ల దీన్ని రేపు లోకేష్ దృష్టి కూడా తీసుకెళ్ళిపోతున్నాం. డెఫినెట్గా చట్టం న్యాయం అందరికీ సమానంగా ఉండాలి తప్ప ఒకరికొకరు ఉండటానికి వీలు లేదు. అందువల్ల మనం చూసాం, హైదరాబాద్లో తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాగార్జున గారి కన్వెన్షన్ సెంటర్నే కూల్చేశారు. అందువల్ల తప్పు చేసింది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే న్యాయం సమానం తెలియాలి. అందువల్ల మేము ఒకటే డిమాండ్ చేస్తాం, అమర్నాథ్ కాంప్లెక్స్ని కోల్చాలని డిమాండ్ చేస్తాం. ఎందుకంటే అలాంటి నైవంచకుడు టీడీపీలో భిక్ష పెట్టారు. నాడు చంద్రబాబు నాయుడు పాలు పోసి పెంచిన అలాంటి పాము కాటాన్ని చూస్తుంది. సో అలాంటి పాముని పూర్తిగా తొక్కారని నా కొడుక్కి బుద్ధి చేయని చెప్పి తెలుసు పిలిపేస్తుంది. ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం చంద్రబాబు నాయుడు తాపత్రయ పడుతున్నారు తప్ప తన ఎజెండా ఎప్పుడు స్వార్థపూరిత ఎజెండా కాదు, ప్రజా సంక్షేమ ఎజెండా. ఈ ఎజెండా ప్రకారం ఒకటే లోకేష్ గారు చెప్పిన రెడ్ బుక్ ప్రకారం ప్రతి ఒక్కరికి తప్పకుండా శిక్ష పడుతుంది. ఈ ప్రభుత్వంలోనే శిక్ష పడుతుంది తప్ప ఏదో చూస్తూ ఉండరు. సో డెఫినెట్గా రెడ్ బుక్ లోకేష్ గారు రేపు విశాఖపట్నంలో నేను ఒకటే కోరుతాను, అమ్మ శ్రీమతి కోరుతాను, ఆ నాందేదో.